ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరైతే చాలా బాగున్నామండి. ఇంక మీకైతే కామెంట్ చేసే అదే చెప్పాను కదా నేను వీడియోలో, నా డెలివరీ ఎలా అయిద్దా ఏదా అని చెప్పేసి టెన్షన్ పడుతున్నానని. ఇంకా మీరు చెప్పిన మాటలు అయితే చాలా ధైర్యాన్ని ఇచ్చిందండి. కొంతమంది ఏమో వాళ్ళు చెప్పిన రోజు 2 వారాల ముందే అయిద్ది, లేదా వాళ్ళు చెప్పిన వారానికి, లేదా వాళ్ళు చెప్పిన రోజే అయిద్ది, ఛాన్సెస్ ఉన్నాయి అన్నారు. ఇంకా నేను వీడియో పెట్టిన వెంటనే మీరు రెస్పాండ్ అయినందుకు చాలా thanks అండి. ఇంకా అందరూ ఇంకా వెంటనే రిప్లై ఇచ్చారు, చాలా thanks అండి. ఇంకా మీ మాటలే చాలా సగం ధైర్యాన్ని ఇచ్చినాయి. ఇంకా బావ కూడా అయితే ఇంక చాలా అనుకుంటా ఉన్నాడు, ఇంకా ఎలా అయిద్దో ఏమో, సిజేరియన్ అవ్వకూడదు, మనం ముందు పనులు అంటా ఉన్నాడు. ఇంకా మరి అదంతా దేవుడి చిత్తం అండి. ఇంకా ఓపికన్నంతటి చేసుకోవడం అయితే చేసుకుంటున్నాను. నేను కసువు గొడ్డలు మడతేయటం అటు ఇటు తిరగటమేనండి. ఉదయం అమ్మోళ్ళు, ఈవినింగ్ కొంచెం పని చేసుకొని తిరుగుతూ ఉంటాను. ఇంకా ఇక్కడ ఏనమ్మంటే ఇప్పుడు పని తగ్గించుకొని ఎక్కువ తిరగమ్మా, ఇప్పుడు నుంచి అనేది బ్లడ్ బేబీకి పట్టిద్ది, నీకు పట్టదు అని చెప్పేసింది. సరే అని ఎక్కువ వాకింగ్ చేయమని చెబుతున్నారు, బీట్రూట్ జ్యూస్ చాలా thanks అండి ఇలా అడ్వైస్ ఇచ్చినందుకు. ఇంకా బీట్రూట్ అయితే జ్యూస్ పట్టుకొని తాగేది ఇంక వీడియో మీకు అయితే పెడతానండి. ఇంకా మీరు అంటున్నారు కదా దాంట్లో ఏమేమి వేసి చేసుకుంటారో మీరు కామెంట్ చేయండి. మీకు నేను ఎప్పుడైతే బీట్రూట్ జ్యూస్ తాగలేదు, ఇచ్చినా కానీ తాగను. మా అమ్మ పాలు బీట్రూట్ కలుపుకొని తాగిద్ది, కాగబెట్టి కాగే దాంట్లో బీట్రూట్ రసం వేసి తాగిద్ది. మీరు ఎలా చేసుకుంటారు అనేది కామెంట్ చేయండి. బావ కూడా చాలా కంగారు పడతా ఉన్నాడు, ఎలా అయిద్దో ఏమో, ఫస్ట్ టైం కదా, సిజేరియన్ అవ్వకూడదు, మామూలు అయితే చాలు అని అనుకుంటున్నాడు. మేము అలానే కోరుకుంటున్నామండి. మా భయానికి మీరు ధైర్యం చెప్పినట్టుగా కామెంట్ చేశారు. ఇంకే అలా విశేషం ఏంటంటే మా 75 సెంట్ల పొలానికి మందు చెమ్మాలన్నమాట. ఉదయాన్నే లేసాము. ఇంకా మా అన్నయ్యకి బావకైతే దోశలు పోయాలండి. దోశలు చట్నీ చేస్తాను, ఎలా చేస్తున్నాను అనేది అయితే మీకు చూపిస్తాను, సరేనా? చూసేయండి. అయితే మొత్తం పెట్టుకున్నానండి. కాకపోతే మా ఇంట్లో కరెంట్ లేదు, కరెంట్ పోయింది. మా వదిన ఆడికి వెళ్ళింది. ఇంకా దోశల పిండి కలిపేసుకున్నాను. ఇంక ఇదేం మామూలుగా అనమాట, పెద్ద దాంట్లో మిక్సీ పట్టింది. నేనేం చేశానంటే ఉప్పు కలిపితే పాడైపోయిద్దని పోసుకునే దాంట్లోనే సాల్ట్ కలిపి పోస్తున్నాను. చీకటిగా ఉంది, ఇంక బాగా కరెంట్ బాగు చేస్తా అన్నాడు. ఇంక నేను దోశలు వస్తే ఇంక తిని ఇంకా 8:30కి బయలుదేరతారండి. 7 అయింది టైం. టిఫిన్ అయి తినేలోపే టైం సరిపోయిద్ది. మా వదిన మిక్సీ పడుతుంది అనమాట. మా నాయనమ్మ వాళ్ళ ఇంటికాడ చట్నీ, మా రెండో నాయనమ్మ వాళ్ళ ఇంటికాడ చట్నీ పడుతుంది. తాలింపు వేసేసి ఇంక దోశలు పోస్తే కడుక్కొని తినేస్తారండి. ఇంకా తినేసి ఇంకా ఒక గంట కూర్చొని ఇంకెళ్తారు. 9ంటికి గన్ను వచ్చిద్దంట.
9 అంటే ఇప్పుడు 7 అయింది. చిన్నగా మెల్లిగా బయలుదేరతారు వాళ్ళు. Hi friends.
Bye friends.
చట్నీలు అయితే బాగా మిక్సీ పట్టేసామన్నమాట. ఇంకా మా ఇంట్లో కరెంట్ లేదని చెప్పాను కదండి. దీంట్లోకి పచ్చిమిర్చి, అలానే పల్లీలు, అలా ఒక టమాటా, అల్లం, చిన్నులపాయ వేసాను. దీన్ని అయితే తాలింపు వేసేసుకుందామండి. ముందు అయితే తాలింపు గింజలు, ఎండుమిర్చి వేసుకుందాం. తాలింపుకి ఆయిల్ పోసుకున్నాక బాగా ఫ్రై చేసుకుందాం. ముందు చట్నీ తాలింపు వేసేస్తే దోశలో పోస్తూ ఉంటే అయిపోయింది. బావా లే, మొహం కడుక్కో నువ్వు. పోత మళ్ళీ యాడిపోతాయిలే. చట్నీ వేసేసుకుందామండి. చట్నీ వేసి మొత్తం బాగా కలిపేసుకుందాం. అయితే అయిపోయింది. బావ అన్న అయితే మొహం కడుక్కుంటున్నారండి. మనం దోశలు స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు టైం వచ్చేసి వాళ్ళు తినేలేక సరిపోయింది, 8 అయిద్ది. ఇంక 8:30 అట్ట, 9ంటికల్లా ఆడుంటే తొందరగా పని అయిద్దండి. పని అయితే ఇంకెమ్మటనే వచ్చి దోశలు తినొచ్చు. పెట్టుకొని వన్ బై వన్ పోసి వాళ్ళకి వేస్తే టేస్ట్ ఎలా ఉందో చెప్తారు. ఇంకా పెను అయితే బాగా హీట్ ఎక్కిందండి. ఇంకా దోశ పోసేసుకుందాం. ఏం బావ ఇంత షుగర్ పెట్టావు? అదేంది?
అదంతే స్పెషల్.
దెబ్బ రొట్టె. సరేనండి, బాగా పోసాడు. ఇదేంది మరి అందరు గెంటి పోసి మూత వేసాడు.
ఉల్లిపాయలు.
మాడిద్ది.
మాడదు ఉల్లిపాయలు.
ఇదిగోండి, ఇలా వచ్చేసింది. పైన కొంచెం లైట్గా ఆయిల్ వేసేసుకుందామండి. దీన్నేమంటారు బావా?
ఇది ఏమైనా ఉల్లిపాయలు అవన్నీ ఎత్తే ఊతప్పం అంటారు.
ఉల్లిపాయలు ఎత్తువ తప్ప?
ఉల్లిపాయలు, జీలకర్ర అవన్నీ ఎత్తే.
జీలకర్ర ఉంది ఇదిగో.
Pan cake.
Pan కేకా? అన్ని పేర్లు పెడతాడండి బావా. హాయ్ చెప్పు. Hi friends. ముందు జిమ్మాలి ఆ గన్ను పెట్టే కొట్టేదన్న చూపి బావా. ఇలా మా అన్నకి ఇచ్చినా పట్టుకుంటాడు చెల్లి నుండి. మా పొలం కొంచెం తెగులు వచ్చింది ఫ్రెండ్స్, అందుకే ముందు జిమ్మలు పోతున్నారు.
ఉప్పేస్తున్నావా?
వేసా.
అదేంది అట్లు బయలు వాళ్ళకి?
ఎలా ఉంది టేస్ట్? సూపర్. ఇంక బావలు తిన్నారండి. ఇంక మా అన్నయ్య మంచిదని వెళ్ళాడు. ఇంక మా అన్నయ్య కూడా తింటే బయలుదేరేటప్పుడు చూపిస్తానండి. వాళ్ళు కాడ పోయి ఎలా అయిందో వాతావరణం మరి చల్లగా ఉంది, వాన పడిద్దేమో. మొన్న కూడా అంతే ఉంది, తుప్పర పడిపోయింది. ఇవాళ కూడా మరి బాగా చల్లగా ఉంది. చూడాలి మరి ఇవాళ వాతావరణం ఎట్టుండిద్దో.
బాగా టిఫిన్ చేసి బావలు వెళ్ళారండి. బావకైతే ఈ మధ్య వీడియోస్ తీయటం పాపం కుదరట్లేదండి. ఎంత ట్రై చేస్తున్నా కానీ ఇంకా చేను పని ముందు అయ్యే సరిపోతుంది. ఇంకా నేను ఇంక యూట్యూబ్ చూసుకుంటా కొంచెం ఏదో మామూలుగా నాకు చేతనైన ఉంటే పెడుతున్నాను, వ్యూస్ వచ్చినా రాపోయినా కానీ. ఇంకా బావకి చాలా కంగారుగా ఉందండి, ఫస్ట్ టైం కదా డెలివరీ అవటం, ఇంకా ఎలా ఉండిద్దో నాకేమైద్దో మరి బేబీ ఎలా, చాలా టెన్షన్స్ ఉంటాయి. మా వదినకి కూడా ఇంతే ఆదర్శ పుట్టినప్పుడు ఏదో పుట్టంగానే దీంట్లో కోమాలోకి దీంట్లోకి వెళ్ళాడని 2 లక్షలు అయినాయి అంటే మనకాడ రూపాయలు అలాంటి పరిస్థితి ఏం చేయాలని బాగా ముందే టెన్షన్ పడతాడండి. ఇంకా అలా ఏం కాకూడదని దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మా వదిన వాళ్ళు చాలా బాధపడ్డారంట. మా వదిన సాక్ష్యం కూడా చెప్పిందండి రీసెంట్గా అయితే. ఇంకా అయితే కాకపోతే బేబీ కదలికలు అన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. మా వదిన కానీ అందరూ ఫోన్ చేసినప్పుడల్లా జాగ్రత్తలు చెబుతూ ఉంటారు. మా వదిన అయితే కల వచ్చింది నువ్వు కన్నట్టు అని చెప్పేసి అయితే ఒకరోజు ఫోన్ చేసిందండి పొద్దున్నే. మా వదిన బాగానే చూసి బాగానే అన్ని ముందు జాగ్రత్తగా చెబుతూ ఉండిద్ది, ఇలాగ అయింది జాగ్రత్తగా ఉండండి, ఇంకా కాలు జారుద్ది, ఇంకా చూసుకో కింద అన్నీ చెబుతూ ఉండిద్ది, ఎక్కువ వాకింగ్ చేయమని చెప్తూ ఉండిద్ది. ఇంకా అలా ధైర్యాన్ని ఇచ్చినప్పుడు బాగానే ఉండిద్దండి. కొంతమంది చెప్తూ ఉంటారు నొప్పులు అసలు ఓర్చుకోలేరు, సిజేరియన్ ఓర్చుకోలేరు అని. అవి చెప్పినప్పుడేమో భయంగా ఉండిద్ది, ధైర్యం చెప్పినప్పుడే ధైర్యంగా ఉండిద్ది. ఇంకా దేవుడి మీదేనండి భారం అయితే. ఇంకా బావకు కూడా కొంచెం ధైర్యం చెప్పుకుంటున్నాను నేనే, సరేలే బావ అని. బావ దేవుడి మీదే అండి ఇంకంతా భారం అయితే. ఇంకా టయానికి ఎలా జరిగేది అనేది ఇంకా మీకు వీడియో చూద్దాము, ఇంకా మామూలా లేకపోతే సిజేరియన్ అనేది. ఇంకా మళ్ళీ అయితే 9వ తారీఖు చెకప్కి రమ్మన్నారు. ఇంకా 9 వెళ్తే ఇంకా డైరెక్ట్గా ఇంకా 9వ తారీఖు వెళ్ళినాక ఇంకా డెలివరీకేనండి. 9 వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా నొప్పులు వస్తే ఇంకా తర్వాత డెలివరీకేనమాట. ఎలా రాసారయ్యామో ఇంకా ముందు ముందులో మీకు చాలా మంచి వీడియోస్ వస్తాయి, సరేనా? తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుసుకుందాం.